ఉదయాన్నే వేడివేడి కాఫీ తాగడం చాలామందికి అలవాటు. అలాగే ఆఫీసులో వర్క్ చేస్తున్నప్పుడు కాస్త బద్ధకంగా అనిపించినా వెంటనే ఓ కాఫీ తాగాలనిపిస్తుంది. తద్వారా వెంటనే బద్ధకం పోయి చురుకుగా మళ్ళీ పని చేసుకోగలుగుతారు. అప్పటిదాకా ఉన్న నిస్సత్తువ మటుమాయం అయిపోతుంది. మెదడు చురుకుగా పనిచేస్తుంది. ఇదంతా కాఫీలోని కెఫీన్ మహత్యమే. ఇది కేంద్ర నాడీ వ్యవస్థను ప్రేరేపిస్తుంది. ఫలితంగా చురుకుదనం, హుషారు వస్తుంది. అయితే కాఫీతో కొన్ని ఇబ్బందులు కూడా ఉన్నాయంటున్నారు నిపుణులు. నిద్రలేమితో బాధపడేవారు సాయంత్రం పూట కాఫీ తాగకపోవటమే మంచిదని సూచిస్తున్నారు ఆరోగ్య నిపుణులు. కాఫీ ఎక్కువగా తాగటం వల్ల మూత్రం ఎక్కువగా వస్తుంది. దీంతో ఉప్పు, నీరు ఎక్కువగా బయటకు వెళ్ళిపోయి ఒంట్లో నీటి శాతం తగ్గే ప్రమాదం ఉంది. ఛాతీలో మంట వంటి సమస్యలతో బాధపడేవారు కాఫీ తాగడం తగ్గిస్తే మంచిదంటున్నారు. కెఫీన్ జీర్ణాశయంలో ఆమ్లం ఎక్కువగా ఉత్పత్తి అయ్యేలా చేస్తుంది. ఇది ఛాతీలో మంట, పులితేన్పుల వంటి సమస్యలకు దారితీయొచ్చు. కెఫీన్ రక్తపోటు పెరిగేలా చేస్తుంది. కాబట్టి హై బీపీ బాధితులు కాస్త జాగ్రత్తగా ఉండాలంటున్నారు. మనం తిన్న ఆహారంలోని కాల్షియంను శరీరం గ్రహించుకునే ప్రక్రియకు కెఫీన్ అడ్డు తగులుతుంది. కాఫీ తాగిన గంటలోపు రక్తంలో కెఫీన్ స్థాయిలు తారాస్థాయికి చేరుకుంటాయి. దీని ప్రభావం 4 నుంచి 6 గంటల వరకు ఉంటుందంటున్నారు నిపుణులు.